Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ మూడవ తేదీన మహారాష్ట్రలోని నాగ్భీడ్లో ఆమ్నా జాలీ దంపతులకు జన్మించాడు విక్రాంత్ మాస్సే. విక్రాంత్కి మొహ్సిన్ అనే అన్నయ్య ఉన్నారు. విక్రాంత్ మాతృమూర్తి సిక్కు మతానికి చెందినవారు. చిన్ననాటి స్నేహితులైన వారిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. విక్రాంత్ది మధ్యతరగతి కుటుంబం. విక్రాంత్ వేర్సోవాలోని సెయింట్ ఆంథోనీ హై స్కూలులో చదువుకొని తరువాత ముంబై బాంద్రాలోని R D National Arts and Science కాలేజీలో చదువుకున్నాడు. చదువుకునే రోజుల నుండే విక్రాంత్కి డ్యాన్స్, యాక్టింగ్ పట్ల ఆసక్తి మొదలైంది. దీంతో డ్యాన్స్ నేర్చుకుని ఏడేళ్ల వయసులోనే ప్రదర్శనలు ఇవ్వడం ప్రారంభించాడు విక్రాంత్. అతడి టీచర్సు, ప్రిన్సిపల్సు విక్రాంత్ యాక్టింగ్కి, డ్యాన్స్కి ముగ్ధులై ప్రోత్సహించేవారు. దీంతో కేవలం పదిహేడేళ్ల వయసులో ఉండగానే షైమక్ దావర్ గ్రూపులో చేరి డాన్సర్గా పనిచేస్తూనే తన అవసరాల కోసం ఒక కాఫీ షాపులో టేబుల్స్ క్లీన్ చేసే పని కూడా పార్ట్ టైంగా చేసేవాడు విక్రాంత్. ఈ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో స్వయంగా తనే వెల్లడించాడు. ఆ తర్వాత మరో ఉద్యోగానికి ప్రయత్నించగా వారు సెలెక్ట్ చేయలేదు. దీంతో టెలివిజన్పై దృష్టిని సారించాడు విక్రాంత్. రెండు వేల ఏడులో ధూమ్ మచావో ధూమ్ ప్రోగ్రాంతో అమీర్ హాసన్గా తన కెరీర్ని మలుపు తిప్పింది. ఆ తర్వాత తను చేసిన టీవీ సీరియల్స్లో ఒక్కో ఎపిసోడ్కి ఆరు వేల రూపాయలు పారితోషికాన్ని అందుకున్నాడు విక్రాంత్. రెండు వేల నాలుగవ సంవత్సరం నవంబర్, డిసెంబర్ నెలల్లో విక్రాంత్ చేసిన ఫస్ట్ టీవీ షో కహా who my. కానీ అనుకోకుండా అది టెలికాస్ట్ కాలేదు. దీంతో అదే ప్రొడక్షన్ టీంలో చేరి పనిచేయడం మొదలుపెట్టాడు విక్రాంత్. అయితే అవకాశాల కోసం తిరుగుతున్న సమయంలో తన పోర్ట్ఫోలియోని అందరూ తన కళ్ల ముందే చెత్తబుట్టల పాలు చేస్తుంటే ఇక మీదట పోర్ట్ఫోలియోతో వెళ్ళొద్దని నిశ్చయించుకున్నాడు. టీవీ సీరియల్స్లో నటించడం మొదలుపెట్టాక సుమారు పదేళ్ల పాటు బుల్లితెరపైనే బిజీగా ఉన్నాడు ఆయన. బాలికా వధు సీరియల్ విక్రాంత్కు మంచి పేరు తీసుకొచ్చింది. ఈ సీరియల్ మా టీవీలో చిన్నారి పెళ్లి కూతురు పేరిట తెలుగులో చాలా కాలం పాటు ప్రేక్షకారాధన పొందిన విషయం తెలిసిందే. ఆ తర్వాత సినిమాల్లో నటించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టి తొలిదశలో ఎంతో మంది చేత రిజెక్ట్ చేయబడ్డాడు విక్రాంత్. అతడిలో ఏమాత్రం హీరో లక్షణాలు లేవంటూ అతడిని రిజెక్ట్ చేసేవారు. ఎట్టకేలకు రెండు వేల పదమూడవ సంవత్సరంలో విక్రమాదిత్య మొత్వానీ దర్శకత్వంలో రూపొందిన లుటేరా సినిమాలో దేవు పాత్రతో వెండితెరపై అడుగుపెట్టిన విక్రాంత్ ఆ పాత్రకు బాజీ సినిమాలోని దేవానందు పాత్రను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడు. ఈ చిత్రం విక్రాంత్కి ఓ చక్కని ప్రారంభాన్నిచ్చింది. రణవీర్ సింగ్, సోనాక్షి సిన్హా ఈ చిత్రంలో నటించారు. రెండు వేల పదిహేనులో విక్రాంత్ నటించిన దిల్ ధడకనే దో చిత్రం బాక్సాఫీసు వద్ద సూపర్ డూపర్ హిట్ అయింది. అలా ఇంతింతై వటిడింతై అన్నట్లుగా అంచెలంచెలుగా ఎదుగుతూ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో కొంకణా సేన్ శర్మ హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్ భాషల్లో రూపొందించిన A Death in the Ganj చిత్రంలో ప్రధాన పాత్ర పోషించే స్థాయికి ఎదిగాడు. ఇది విక్రాంత్కి ఎంతో మంచి పేరు తీసుకొచ్చింది. విక్రాంత్ నటించిన విక్కీ కౌశల్ సినిమా నటుడిగా అతన్ని మరో మెట్టు పైకెక్కించిందనే చెప్పాలి. తనకి నటుడు ఇర్ఫాన్ ఖాన్ ఇన్స్పిరేషన్ అని చెప్పే విక్రాంత్ మక్బూల్ చిత్రంలో ఇర్ఫాన్ ఖాన్ పోషించిన పాత్రను ఎంతగానో ఇష్టపడతారు. ఇక విక్రాంత్ నటించిన కార్గో చిత్రం అందరినీ ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే ఈ తరహా చిత్రాల్ని మనం హాలీవుడ్లో మాత్రమే చూస్తాం. ఇండియన్ స్క్రీన్పై ఇలాంటి చిత్రం రావడం ఇదే తొలిసారి. అందుకే కార్గో అందరి ప్రశంసల్ని అందుకుంది. ముఖ్యంగా ఇందులో విక్రాంత్ పోషించిన పాత్ర అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. టెలివిజన్తో తన కెరీర్ని మొదలుపెట్టి ఎన్నో ప్రయత్నాలు చేసి వెండితెరపై తన ప్రతిభా పాటవాల్ని ప్రదర్శిస్తున్న విక్రాంత్ తనను నటుడిగా ఆవిష్కరించుకునే ఏ వేదికను వదలదలుచుకోలేదు. అందుకే వెబ్ సిరీస్లలో సైతం నటించాడు. రెండు వేల పదిహేడులో రైజ్ అనే వెబ్ సిరీస్లో తొలిసారిగా నటించాడు విక్రాంత్. ఇక వ్యక్తిగత విషయానికి వస్తే నటి శీతల్ ఠాకూర్ విక్రాంత్ చాలా కాలంగా ప్రేమించుకున్నారు. సరిగ్గా పెళ్లి చేసుకుందామనుకున్న సమయంలో కరోనా లాక్డౌన్ సమయం కావడంతో కాస్త ఆలస్యమై వివాహ బంధంతో ఇద్దరు ఒక్కటయ్యారు. ఇక ప్రస్తుత విషయానికొస్తే మిధు వినోద్ చోప్రా దర్శకత్వంలో విక్రాంత్ నటించిన ట్వెల్త్ ఫెయిల్ సినిమా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన థియేటర్స్లో విడుదలై అందరినీ ఆకట్టుకోవడమే కాదు ఆలోచింపజేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సినిమా ఒక ఊపు ఊపేసింది. ఎందుకంటే యూపీఎస్సీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారి కష్టాల్ని కళ్ళకు కట్టినట్లు చూపించడం ఈ చిత్రం ప్రత్యేకత. సినీ దిగ్గజాలైన కమల్ హాసన్, రిషబ్ శెట్టి, సంజయ్ దత్, ఫర్హాన్ అఖ్తర్, అనిల్ కపూర్ లాంటి వారి ప్రశంసలను సైతం అందుకున్న ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు ఆస్కార్ నామినేషన్కి పంపించబడింది. ఈ సినిమాలో విక్రాంత్ కనబరిచిన సహజమైన నటన అతడిని ఉన్నత శిఖరాలకు చేర్చింది. తపన, పట్టుదల ఉండాలే గాని ఓర్పు, సహనంతో ఎంతటి సంకల్పాన్నైనా సాధించవచ్చునని విక్రాంత్ మాస్సే తన జీవితంలో నిరూపించాడు. విక్రాంత్ ఇప్పుడు ఎంతోమంది యువతీ యువకులకు ఆదర్శం. సినీ రంగంలో తొలినాళ్లలో ఎదురైన చేదు అనుభవాల్ని, కాఫీ షాపుల్లో టేబుల్స్ని శుభ్రం చేసిన రోజుల్ని పాఠాలుగా మలుచుకుంటూ ముందుకు సాగిన విక్రాంత్కి సలాం చేయాల్సిందే. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంతకాలంగా వెండితెరపై విభిన్నమైన చిత్రాలు, పాత్రలతో తన సినీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ప్రేక్షకారాధన పొందుతున్నప్పటికీ నేటికీ తనను తాను ఓ కొత్త నటుడిగానే భావిస్తాడు విక్రాంత్. అందుకే ప్రతి పాత్రని ఛాలెంజింగ్గా తీసుకోవడం సాధ్యమవుతుందని చెప్పాలి. ఒకవేళ ట్వెల్త్ ఫెయిల్ చిత్రం గనక ఆస్కార్ని అందుకుంటే విక్రాంత్ కెరీర్ తారాస్థాయికి చేరుకుంటుందనే చెప్పాలి. ఈ సినిమా అత్యున్నత పురస్కారమైన ఆస్కార్ని అందుకోవాలని, విక్రాంత్ మరెన్నో విభిన్నమైన చిత్రాలలో విలక్షణమైన పాత్రలు పోషిస్తూ ప్రేక్షకారాధన పొందాలని మనము మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.